నీడల్లోని రహస్యం, The Secret in the Shadows. Kondapalli అనే చిన్న గ్రామంలో అడవి సమీపంలో ఒక పాడుబడిన ఆలయం ఉంది. ఆ ఆలయాన్ని గ్రామస్తులు దాదాపు మరచిపోయారు. కానీ రాత్రిపూట అక్కడ నీడలు కదలాడుతాయని, గుసగుసలు వినిపిస్తాయని పెద్దలు చెబుతారు. ఆ ఆలయంలో అడుగుపెట్టిన ఎవరూ తిరిగి రాలేదని ఒక పాత కథ ప్రచారంలో ఉంది. ఆ కథలో ఒక స్త్రీ ఆత్మ గురించి చెబుతారు. ఆమె ఎవరో, ఎందుకు అక్కడ ఉందో ఎవ్వరికీ తెలియదు. ప్రవేశం. సాయి, ఒక యువ ఫోటోగ్రాఫర్, గ్రామీణ ప్రాంతాల్లోని పాత నిర్మాణాలను చిత్రీకరించడం అతని అభిరుచి. కొండపల్లి ఆలయం గురించి విన్నప్పుడు అతను ఆ రహస్యాన్ని ఛేదించాలని నిర్ణయించాడు. అతని స్నేహితురాలు లీలా, ఒక చరిత్రకారిణి, అతనితో చేరింది. ఇవన్నీ కేవలం మూఢనమ్మకాలు, సాయి. నీవు ఫోటోలు తీసుకో, నేను ఆ ఆలయ చరిత్రను కనుగొంటాను అని లీల నవ్వుతూ చెప్పింది. రాత్రి ఆరంభం. సూర్యాస్తమయం తర్వాత సాయి మరియు లీల ఆలయంలోకి అడుగుపెట్టారు. ఆలయం లోపల చీకటి దట్టంగా ఉంది. గోడలపై పాత చిత్రలేఖనాలు దాదాపు చెరిగిపోయాయి. ఆలయం మధ్యలో ఒక విగ్రహం ఉంది, కానీ దాని ముఖం విచిత్రంగా కనిపించింది. అది ఒక స్త్రీ రూపం, కానీ కళ్ళు ఖాళీగా ఉన్నాయి. సాయి కెమెరాతో ఫోటో తీస్తుండగా అతని ఫ్లాష్లైట్ ఒక్కసారిగా ఆగిపోయింది. బ్యాటరీ ఫుల్గా ఉంది కదా అని అతను ఆశ్చర్యపోయాడు. వింత శబ్దాలు. రాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత ఆలయంలో గుసగుసలు వినిపించాయి. లీలా ఒక గోడపై రాతలను చదువుతూ ఉండగా ఆమె వెనుక ఒక నీడ కదిలినట్లు కనిపించింది. సాయి, నీవా అని ఆమె అడిగింది. కాని సాయి ఆలయం మరో మూలలో ఉన్నాడు. అంతలో ఒక చల్లని గాలి వారి చుట్టూ తిరిగింది మరియు ఆలయంలోని గంటలు ఎవరూ ముట్టకుండానే మోగడం మొదలయ్యాయి. లీల భయంతో వణుకుతూ, ఇక్కడ ఏదో తప్పు జరుగుతోంది అని అరిచింది. సాయి తన కెమెరాను ఆన్ చేసి ఫోటోలు తీస్తూ ఉండగా అతని కెమెరా స్క్రీన్లో ఒక ఆకారం కనిపించింది. ఒక స్త్రీ, నల్లని జుట్టు, తెల్లని వస్త్రాలు మరియు ఆమె కళ్ళు అతన్ని చూస్తున్నాయి. కాని అతను తిరిగి చూసినప్పుడు అక్కడ ఎవరూ లేరు. ఆత్మ ఆవిర్భావం. అర్ధరాత్రి రెండు గంటల సమయంలో ఆలయం లోపల ఒక గొంతు వినిపించింది. నన్ను విడిచిపెట్టు అని ఒక స్త్రీ గొంతు గుండెలు కట్టేసేలా అరిచింది. సాయి మరియు లీల ఆలయం వెనుక ఉన్న ఒక రహస్య గదిలోకి చేరుకున్నారు. అక్కడ ఒక పాత డబ్బా దొరికింది. దానిలో ఒక లాకెట్, కొన్ని లేఖలు మరియు ఒక ఫోటో ఉన్నాయి. ఫోటోలో ఒక యువతి, ఆమె ముఖం ఆలయంలోని విగ్రహంతో సమానంగా ఉంది.
లీలా ఆ లేఖలను చదివింది. అవి ఒక యువతి, అనూష, రాసినవి. ఆమె ఒక స్థానిక జమీందార్ కుమార్తె, కాని ఆమె ప్రేమించిన యువకుడిని ఆమె తండ్రి హత్య చేశాడు. ఆ బాధలో అనూష ఈ ఆలయంలో ఆత్మహత్య చేసుకుంది మరియు ఆమె ఆత్మ ఇక్కడే శాపంగా మిగిలిపోయింది. ఆ లాకెట్ ఆమె ప్రేమికుడిది మరియు ఆమె ఆత్మ దానిని రక్షిస్తోంది. రహస్యం వెల్లడి. సాయి ఆ లాకెట్ను తీసుకుని ఆలయంలోని విగ్రహం ముందు ఉంచాడు. మీకు శాంతి కలగాలని కోరుకుంటున్నాము అని అతను చెప్పాడు. అంతలో ఆలయం లోపల ఒక వెలుగు కనిపించింది మరియు అనూష ఆత్మ కనిపించింది. ఆమె కళ్లలో ఇప్పుడు శాంతి కనిపించింది. నా కథను బయటపెట్టినందుకు ధన్యవాదాలు అని ఆమె చెప్పి నీడల్లోకి మాయమైంది. ముగింపు. సాయి మరియు లీల ఆలయం నుండి బయటకు వచ్చినప్పుడు సూర్యోదయం ఆకాశాన్ని ఎర్రగా మార్చింది. ఆలయంలో గుసగుసలు ఆగిపోయాయి మరియు గ్రామస్తులు ఆ ఆలయాన్ని మళ్లీ సందర్శించడం మొదలుపెట్టారు. కానీ సాయి కెమెరాలో తీసిన ఒక ఫోటో అతన్ని ఆలోచనలో పడేసింది. అందులో అనూష ఆత్మ నవ్వుతూ ఆలయ గోడపై ఒక చిన్న చిత్రంగా కనిపించింది. ఆ రహస్యం పూర్తిగా ముగిసిందా, లేక ఇంకా ఏదో దాగి ఉందా? సాయి ఆ ప్రశ్నతోనే గ్రామాన్ని విడిచాడు.